మనకి గుర్తొస్తుంది, వంశీ వాళ్ళు తెచ్చిస్తారు, సరేనా? సరే, చదవండి ఒకసారి అంతా.
తప్పకుండా ఎమ్మెల్యే
గారు ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని చాలా పనులు చేశారు కావలి కోసం. పక్కన వాళ్ళు ఎవరన్నా చెప్తారు మీకు అబ్బాయి.
ఏం కాదు.
Okay ma'am, okay.
గమ్ముగా ఉంది, ఏడవలేదు మేడం.
చరణంలో ఆరో వార్డులో ఉన్నాము. చాలా ఇంటింటికి చాలా సమస్యలు చెప్తున్నారు. రోజు కంటిన్యూ అయ్యేది సమస్యలు అయితే ఎక్కడ ఒక్కళ్ళు కూడా ఇది బాగుంది అని చెప్పిన వాళ్ళు అయితే లేరు. ప్రతి ఇంట్లో ఇక్కడ దగ్గర దగ్గర ఒక వంద ఇల్లు తిరిగాం మేము. ఇప్పుడు వంద ఇంట్లో వాళ్ళు సమస్యలు చెప్పారు. నిజంగా అసలు వన్ పర్సెంట్ కూడా ఈ ప్రభుత్వం మంచి చేయలేదు. అట్టర్ ఫ్లాప్ అంటారు కదా, సినిమా వంద రోజులు కాదు ఇది అట్టర్ ఫ్లాప్ అంటారు కదా, అట్టర్ ఫ్లాప్ ఇది ఈ ప్రభుత్వం. మీరు ప్రజలు కూడా గమనించుకోవాలి. ఎంత ఇబ్బందుల్లో ఉన్నారంటే అసలు సైడ్ కాలువలు లేవు, రోడ్లు లేవు. మేము ఈ చల్లగా ఉందని ఈ టైంలో తిరుగుతున్నాం. పాపం అందరూ దోమలు, సైడ్ కాలువలు లేకపోతే మురికిలు అక్కడే ఉంటాయి కదా, అంత దోమలు, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మా దృష్టికి తీసుకొస్తే మేము ఏదో జేసీబీ వర్క్లు అవి చేసాం. ఇక్కడ వాటర్ కూడా కావాలంటే మేము ఎండాకాలం ప్రతి సంవత్సరం పంపిస్తుంటాము. అందుకని పసుపులేటి సుధాకర్ అంటే అందరూ ప్రతి ఇంట్లో వాళ్ళు చెప్తున్నారు, అమ్మ మీరు ఏ పదవి లేకపోయినా మీరు పనులు చేస్తున్నారు, మీ సుధాకర్ గారు తెలుసు అని చెప్తున్నారు. మాకు చాలా ఆనందంగా ఉంది. సరే కూడా, ఎందుకంటే అసలు అభివృద్ధి అనేది ఎక్కడ మచ్చుకైనా లేదు.
స్వతంత్ర బరిలో దిగుతున్న పసుపులేటి సుధాకర్.
ప్రజలని గెలిపించేది, ఎమ్మెల్యేని గెలిపించేది ప్రజలు పనులు చేయటానికి. ఆ పనులు చేయనప్పుడు మనసులో ఇసిగిపోయి ఉన్నారు అందరూ. అంటే ఎవరు ఆ అంతరాత్మ వాళ్ళు తెలుస్తుంది, మనం ఊరికే మాట్లాడటం కాదు, తెలుసుకోవాలి అంతే. గెలుస్తున్నాం అనే ధీమాలో ఉన్నారు, కానీ ఎవరు గెలుస్తున్నారు అనేది భగవంతుడు రేపు చూపిస్తాడు.
మొత్తం మీద
ప్రజలకి ఖచ్చితంగా అండి మేము ఇవన్నీ చూసినాక ఇంకా పట్టుదల పెరిగింది మాకు. ఖచ్చితంగా ప్రజలకి ఏం సేవ చేయాలి, ఎలా చేస్తే ప్రజలందరికీ ఇబ్బందులు లేకుండా ఉంటాయి అనేది మొత్తం చూసి తెలుసుకుంటున్నాము. సమస్యలన్నీ గమనిస్తున్నాము. ఆ సమస్యలకి పరిష్కారాలు చేస్తాం.
రెండు మూడు రోజుల్లో నామినేషన్ అయిపోతున్నారు ఓటర్లకి.
అందరికీ కావలి నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం. మీరంతా గమనించాలి. అందరికీ నేను రోజు అదే చెప్తున్నాను.
చాలా ఇబ్బందులు ఉన్నాయి. అది గమనించుకొని అసలు అభివృద్ధి లేదు, మనం అట్టడుగున ఉన్నాము. చదువుకున్న వాళ్ళు ఉన్నారు, మేధావులు ఉన్నారు, అందరూ లా చాలా మంది ఉంటారు ఇక్కడ. అందరూ గమనించాలి, ఎవరికి వాళ్ళు చెక్ చేసుకోవాలి, మనం ఎక్కడున్నాం అభివృద్ధిలో. మనం పాతాళ లోకంలో ఉన్నాం, పాతాళంలో ఉన్నాం. అసలు ఆ అభివృద్ధి అంటే మనం హైదరాబాద్లో చూస్తే ఈ సంవత్సరం చూసింది ఇంకో సంవత్సరంలో మనం గుర్తుపట్టలేనంత అభివృద్ధి ఉంటుంది. మనము కొన్ని అది ఒక ముప్పై సంవత్సరాలు వెనుకున్నాం మనం. దాన్ని ఇప్పటికైనా గమనించాలి. మేధావులు, చదువుకున్న వాళ్ళు, జాబులు చేసేవాళ్ళు, వ్యాపారస్తులు, ఆ మన వీళ్ళు వస్త్ర వ్యాపారాలు అందరూ ఉన్నారు. అందరూ కూడా అందరూ కూడా గమనించాలి, మంచికి సపోర్ట్ చేయాలి. ఎవరైనా కానీ న్యాయంగా ముందుకొచ్చి మనం ఇంత మేము ఇంత కష్టపడుతున్నాము, మాలో ఏ స్వార్థం లేదు, మేము మీ మీ సొమ్ములు తినేవాళ్ళం కాదు, మా సొమ్ములు పెట్టేవాళ్ళము, ఏదైనా కానీ అభివృద్ధి కోసం పాటుపడే వాళ్ళము. మాలాంటి వాళ్ళని గుర్తించి మీరు గెలిపించాలి. మనం కావాలి అందరం కలిసి అభివృద్ధి చేసుకుంటాము, ఖచ్చితంగా గెలుస్తున్నాము. మీరు అందరి సపోర్టు మాకుంది. నేను అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.